Hello friends, welcome back to our channel. Readymade బట్టల బిజినెస్ ఒక ఎప్పటికీ మారని బిజినెస్ అని చెప్పాలి. ఎందుకంటే మనం ఎప్పటికైనా ఏదో ఒక సందర్భంలో దుస్తులను కొనుగోలు చేస్తూనే ఉంటాం. అలానే నేటి కాలంలో రెడీమేడ్ దుస్తులు చాలా ప్రాచుర్యం పొందాయి. ఇవి సౌకర్యవంతంగా ధరతో అందుబాటులో ఉండటంతో పాటు వెంటనే ఉపయోగించడానికి సిద్ధంగా ఉంటాయి. అందుకే రెడీమేడ్ దుస్తులపై డిమాండ్ ఎంతో ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా రెడీమేడ్ బట్టల బిజినెస్ ప్రారంభించాలి అనుకుంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, వ్యాపారాన్ని ఎలా జరపాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెడీమేడ్ దుస్తుల వ్యాపారం మూడు ముఖ్యమైన విభాగాల్లో కొనసాగుతోంది. పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లల దుస్తులు. ఈ వ్యాపారంలో మంచి ప్రాఫిట్ మార్జిన్లు లభిస్తాయి. మీరు దుస్తులను డిజైన్ చేయకుండానే, మ్యానుఫ్యాక్చరింగ్ పనులతో కూడా సంబంధం లేకుండా హోల్సేల్ మార్కెట్ నుంచి దుస్తులను కొనుగోలు చేసి వాటిని రిటైల్గా విక్రయిస్తే సరిపోతుంది. రెడీమేడ్ దుస్తుల వ్యాపారం తక్కువ పెట్టుబడితో కూడా ప్రారంభించవచ్చు. ఇంకా మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించాలనుకుంటే భారీ స్థాయిలో కూడా మొదలుపెట్టచ్చు. కనీసం యాభై వేల రూపాయలతో ఈ వ్యాపారం ప్రారంభించి మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. తక్కువ పెట్టుబడితో చిన్న షాపులో ఈ వ్యాపారాన్ని అయితే ప్రారంభించవచ్చు. ఒక చిన్న పట్టణంలో వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మధ్య తరహా షాపులో కూడా ఈ వ్యాపారాన్ని చేయొచ్చు. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో లాభం మార్జిన్ క్వాలిటీపై ఆధారపడి ఉంటుంది. బ్రాండెడ్ దుస్తులపై మార్జిన్ కొద్దిగా తక్కువగా ఉంటుంది, కానీ కనీసం ముప్పై నుంచి యాభై శాతం వరకు లాభాలు అందుతాయి. ఈ వ్యాపారం యొక్క ముఖ్య సూత్రం ఏంటంటే మార్కెట్లోని ట్రెండ్స్ను పరిగణలోకి తీసుకుని ఎప్పటికప్పుడు కొత్త డిజైన్లు అందించడమే. యువత ఎక్కువగా ఇష్టపడే డిజైన్లను మీ షాప్లో అందుబాటులో ఉంచడం, దాంతో మీరు ఈ వ్యాపారంలో విజయం సాధించవచ్చు. ప్రత్యేక సందర్భాల్లో ఉదాహరణకు ఆషాఢ మాసం, డిసెంబర్ నెల వంటి సమయంలో ధరలు తగ్గించి క్లియరెన్స్ సేల్ నిర్వహించడం ద్వారా మీ షాప్లో వచ్చే కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. తద్వారా కిడ్స్ వేర్ విభాగంలో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. పిల్లల దుస్తులు ఎప్పుడూ మార్కెట్లో మంచి డిమాండ్లో ఉంటాయి. ఎందుకంటే పిల్లలు ప్రతి సంవత్సరం పెరుగుతూ కొత్త దుస్తులు అవసరం ఉంటుంది. గత సంవత్సరపు దుస్తులు ఈ సంవత్సరం వారికి సరిపోవు. కాబట్టి కిడ్స్ వేర్ విభాగంలో మంచి అమ్మకాలు జరిగే అవకాశం ఉంది. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో ప్రతి నెల మీరు మీ సేల్స్ను బట్టి లాభం పొందే అవకాశాలే ఉంటాయి. ఉదాహరణకు మీరు యాభై వేల రూపాయల సరుకు విక్రయించినట్లయితే లక్ష రూపాయలు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.